ఆయన జీవితమే ఒక సందేశం. ఎంతో ధర్మబద్ధంగా జీవించి తన జీవితాన్ని మానవాళికి సందేశంగా అందించిన మహనీయ పరిపాలకుడు ప్రవక్త. ఆయన చక్రవర్తిగా ఉన్న పేదరికాన్ని అనుభవించిన నిరాడంబరుడు, అనాథలను వితంతువులను ఆదరించిన కారుణ్యమూర్తి. మనుషులంతా సమానమేనని, ప్రతి ఒక్కరికి న్యాయం పొందే హక్కు ఉందని చాటి చెప్పిన, ఆరోగ్యం కోసం ప్రజా వైద్య వ్యవస్థను స్థాపించిన, పునాదిలో వ్యాపార వ్యవస్థను అభివృద్ధి చేశారు. వాణిజ్యంలో ఎవరి గుప్తపద్యము లేకుండా చేశారు. పేదలు, బలహీనుల కోసం పింఛను వ్యవస్థను ప్రవేశపెట్టారు. అసహజ మరణానికి గురైన వారి కుటుంబాలను ఆదుకోవటానికి పరిహార నిధిని ఏర్పాటు చేశారు. అరబ్బ ద్వీపకల్పంలో శాంతి భద్రతలను స్థాపించడానికి కృషి చేశారు. మహమ్మద్ ప్రవక్త తన జీవిత కాలంలో కేవలం 95 రోజులు మాత్రమే యుద్ధాలు చేశారు. దుర్మార్గం, అణచివేతలు, అన్యాయాలను తుదిముట్టించి న్యాయధర్మం, శాంతి, సౌహార్ద్రతలు వర్ధిల్లేలా చేశారు. మక్కాను జయించినప్పుడు తనను కష్టాల పాలు చేసిన వారు ఎదురుపడిన వారిపై పగ సాధించకుండా ఉదారంగా క్షమించారు. మత సహనం కలిగి ఉండి ఇతర మత దేవతల వారి పతివ్రత గ్రంథాలను అవమానించకూడదని బోధించారు. ప్రవక్త నిరాడంబరతను, త్యాగ నిరతిని, స్థిరస్థిత్వాన్ని జాతిపిత మహాత్మా గాంధీ తన యంగ్ ఇండియా పత్రికలో ప్రశంసించారు. నిజమైన దైవాన్ని తెలుసుకోవాలన్న సందేశాన్ని మానవాళికి అందించారు ప్రవక్త మహమ్మద్ అని అన్ని వర్గాల్లోనూ అందరి జీవితాలను సంపూర్ణంగా సత్కరించారు. ఆయన కృషి వల్ల ప్రజల ఆలోచన విధానం మారింది. అలవాట్లు, ఆచారాలు, సంప్రదాయాలు మంచి మార్గం వైపు మరలాయి. ప్రవక్త కృషి వల్ల సర్వ మానవాళికి సరికొత్త జీవన విధానం లభించింది. అల్లాహు పట్ల విధేయత చూపాలి, ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేడు అంటూ సందేశం ఇచ్చారు ఆయన. ఆ మహనీయ సూత్రాలు పాటించి అల్లాహు అభిష్టానికి అనుగుణంగా మన సంపూర్ణ జీవితాన్ని మలుచుకునే ప్రయత్నం చేయాలి. మహమ్మద్ చిట్ట చివర ప్రవక్త మానవాళికి మార్గదర్శనం చేసిన మహోపకార ఆ ఆదర్శమూర్తి సందేశాలను.